నేడు వరంగల్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. వరంగల్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యకు మద్దతుగా మూడవసారి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరంగల్ రోడ్ షోతో పాటు హనుమకొండ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. మూడవసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ వస్తుండడంతో వరంగల్ ప్రాంత ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తాడు, ఏ విధంగా ప్రసంగం ఉండబోతుందనేది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటనకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వరంగల్ పార్లమెంట్ ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రత్యేక దృష్టి సాధించారు. దాదాపుగా పద్నాలుగు రోజుల వ్యవధిలోనే వరంగల్ జిల్లాకైతే మూడు సార్లు అయితే ఇటు రేవంత్ రెడ్డి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గెలిపే లక్ష్యంగా అయితే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే ముందుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. మరోసారి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యకు మద్దతుగా కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇలా వరంగల్ జిల్లాలో అయితే పర్యటించున్నారు. ముందుగా సాయంత్రం ఆరు గంటలకు వరంగల్కు చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ ఏర్పాటు చేసిన ఆ రోడ్ షోలో పాల్గొంటారు. దాదాపుగా ఆ వరంగల్ పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ మీద నుండి పోచమ్మ మైదానం వరకు కూడా రేవంత్ రెడ్డి ఆ రోడ్ షోలో అయితే పాల్గొంటారు. ఎంపీ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యకు మద్దతుగా అక్కడ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. తర్వాత అక్కడి నుంచి నేరుగా హన్మకొండలోని ఇటు వెయ్యి స్తంభాల వెయ్యి స్తంభాల గుడి ఆలయం నుండి ఇటు హన్మకొండ చౌరస్తా వరకు కూడా రోడ్ షో నిర్వహిస్తారు. అనంతరం ఇక్కడ ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే పాల్గొని ఈ సభను ఉద్దేశించి మాట్లాడనున్నారు. ప్రస్తుతం సాయంత్రం జరగబోయే ఏదైతే రేవంత్ రెడ్డి పాల్గొనున్న కార్నర్ మీటింగ్ సంబంధించి కూడా ఆ ప్రాంతంలో మనం ఉన్నాము. ఇదంతా కూడా హనుమకొండ చౌరస్తాకు సంబంధించిన ఆ ప్రాంతం ఏనుగులగడ్డ. ఇక్కడ గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందుకు రాహుల్ గాంధీ జోడో యాత్ర ప్రారంభించినప్పుడు రేవంత్ రెడ్డి అయితే ఇటు వరంగల్కు జోడో యాత్ర సంబంధించి కూడా వరంగల్కి వచ్చిన నేపథ్యంలో కూడా ఇక్కడే ఆ జోడో యాత్రకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. దాన్ని సెంటిమెంట్గా భావించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యకు మద్దతుగా మూడవసారి వరంగల్కు వస్తున్న నేపథ్యంలో కూడా ఇక్కడ హనుమకొండ చౌరస్తాలోని ఏనుగులగడ్డ వద్ద కూడా ఆ కార్నర్ మీటింగ్ సంబంధించి కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే ఇటు ఇరవై నాలుగో తారీఖున జనజాతర సభ నిర్వహించారు. అలాగే ముప్పై తారీఖున రేగొండ మండల కేంద్రంలో కూడా జనజాతర సభను నిర్వహించారు. ఈ రెండు సభలకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రావడం, సభను ఉద్దేశించి కూడా ప్రసంగించిన నేపథ్యంలో కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో అయితే కొంత జోష్ నింపిందని కూడా చెప్పచ్చు. ఇప్పటికే స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇటు జిల్లాకు సంబంధించి కూడా అభివృద్ధి పరంగా ఇటు అభివృద్ధి పరంగా కూడా ఇటు మాట ఇచ్చిన నేపథ్యంలో కూడా ఇప్పటికే ఇటు ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా కృషి అవుతున్న పరిస్థితి కనబడుతుంది. మూడవసారి కూడా వరంగల్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో కూడా ఏ విధంగా ప్రసంగం ఉండబోతుంది, ఎలాంటి హామీలు ఇస్తారనే దానిపైన కూడా ఇటు వరంగల్ ప్రాంత ప్రజలంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి అయితే ముఖ్యంగా వరంగల్ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి కడియం కావ్యకు సంబంధించి కూడా ప్రత్యేక దృష్టి సారించారు. కడియం కావ్య గెలిపే లక్ష్యంగా కూడా ముందుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎప్పటికప్పుడు కూడా వరంగల్ ప్రాంతానికి సంబంధించి కూడా వరంగల్ ఎంపీ అభ్యర్థికి సంబంధించి కూడా ఏం జరుగుతుంది ఏంది అనేది సంబంధించి కూడా ఒక వ్యూహాత్మకంగా అడుగులు ముందుకేస్తున్నారు. ఇప్పటికే ఇటు ఏడు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఎమ్మెల్యేలతో కూడా దిశానిర్దేశం చేస్తూ కూడా వ్యూహాత్మకంగా ఇటు అడుగులు ముందుకేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరోసారి కూడా రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో కూడా ఇక్కడికి ఇప్పటికే ఇటు హన్మకొండ జిల్లా అధ్యక్షులు వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో పాటు ఇటు వరంగల్ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి కొండ సురేఖ కూడా భారీగా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు రోడ్ షోలతో పాటు కార్నర్ మీటింగ్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా పద్నాలుగు రోజుల వ్యవధిలోనే సీఎం రేవంత్ రెడ్డి అయితే మరోసారి వరంగల్ జిల్లాకు వస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో అయితే కొంత జోషు పెరుగుతుందని కూడా చెప్పొచ్చు. ఇప్పటికే ఇటు స్వయంగా వరంగల్ ప్రాంత అభివృద్ధికి సంబంధించి కూడా ఇటు హామీలు ఇచ్చిన నేపథ్యంలో కూడా ఎమ్మెల్యేలంతా కూడా ఖుషిగా ఫీల్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా వరంగల్ పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి కూడా పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఉండగా పదిహేడు నియోజకవర్గాలకు సంబంధించి ప్రత్యేకంగా వరంగల్ ప్రాంత నియోజకవర్గం పైన వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ నియోజకవర్గం పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి సారిస్తున్న నేపథ్యంలో కూడా ప్రజలైతే ఇవాళ రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో కూడా ఈ కార్నర్ మీటింగ్లో ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, ఏం మాట్లాడతారని అయితే కొంత ఆసక్తిగా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. గతంలో ఉన్న ఏదైతే ఎవరైతే ఇటు అరుణ్ రమేష్ కావచ్చు, ఇటు పసునూరు దయాకర్ రావు కావచ్చు, ఇటు కడియం షేర్ సంబంధించి కూడా బీఆర్ఎస్ ఉన్న నేపథ్యంలో అప్పుడు కొంత బిఎస్ బీఆర్ఎస్కు సంబంధించి కూడా కొంత కంచుకోటగా వరంగల్ ప్రాంతం ఉండేది. కానీ వారంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్ గూటికి వెళ్ళిన పరిస్థితి ఉంది. అలాగే అరుణ్ రమేష్ బీజేపీకి వెళ్ళిన నేపథ్యంలో కూడా ఇక్కడ కాంగ్రెస్ నుంచి కడియం కావ్యం మధ్య ఉండి ఇటు బీఆర్ఎస్ బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఆరూరి రమేష్ మధ్య మాత్రం ఇటు పోటీ నెలకొన్న నేపథ్యంలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా అభ్యర్థి కడియం కావ్యకు సంబంధించి కూడా గెలిపే లక్ష్యంగా ముందుకెళ్తున్నారు. ఈసారి వరంగల్ సంబంధించి కూడా ఎంపీ అభ్యర్థిని కైవసం చేసుకునేందుకు వరంగల్ను కైవసం చేసుకునేందుకు కూడా ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి కూడా ప్రత్యేక దృష్టి సారించిన నేపథ్యం అవుతుంది. అయితే మరోసారి ఎంపీ కడియం కావ్యకు సంబంధించి కూడా మద్దతుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ వరంగల్కి వస్తున్న నేపథ్యంలో కూడా ఇటు ప్రజలైతే కొంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో కనబడుతుందని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ రమేష్ Krishna, S six news, Warangal.